నా ఓటు నా ఓటు నా బాధ్యత కాదు, నా ఓటు నా అధికారం, నా అధికారం. పదమూడు మే సెలవు రోజు కాదు, నా ఓటు నా ఓటు నా బాధ్యత. ఈరోజు మార్వాడి యువ మంచ్ తరఫున మేము ఓట్ అవేర్నెస్ ర్యాలీ అనేది తీస్తున్నాము. మా ఉద్దేశం ఒకటే, మన బాధ్యత, ఓటు వేయడం అనేది మన బాధ్యత. మనము ఖచ్చితంగా ఓటు వేయాలి. అందరూ సెలవు అనుకుంటారు, కానీ ఇది సెలవు కాదు, మన బాధ్యత రోజు. అందరము ఆ, ప్రయత్నం చేసి ఖచ్చితంగా ఓటు వేయాలి. ఎవరికైనా అనిపిస్తే తొందరగా వెళ్ళండి, మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ వెళ్ళండి, అప్పుడు రష్ ఉండదు. త్వరగా వెళ్ళి మీరు ఓటు వేయచ్చు. కానీ ఓటు మాత్రం ఖచ్చితంగా వేయండి. మీ అందరితోటి హృదయపూర్వక నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఖచ్చితంగా అందరు ఓటు వేయాలి. ఓటు మన అధికారం. ఓటుతోటే మన ఓటు కరెక్ట్ పర్సన్కి మనం వేస్తే మన దేశ బాధ, మన దేశ కోసం మంచిది. అందరూ ఖచ్చితంగా ఓటు వేయాలని కోరుకుంటున్నాను.
वोट अपना अधिकार है, इसे कृपया जाया ना करें, अपना अधिकार का पूर्ण इस्तेमाल करें और प्रजातंत्र के पालन में देश के हित में वोट करें और अपना कीमती वोट जरूर दें। धन्यवाद।